హలో అండి, మనమైతే ప్రతిరోజు మిక్సీ వాడుతూ ఉంటాం కదా. మిక్సీ లేకుంటే అస్సలు పని అనేది కానే కాదు. మరి మిక్సీని ప్రతిరోజు తూడ్చలేము మనము. అప్పుడప్పుడైనా సరే ఇలా నీట్గా తూడ్చుకున్నామంటే మనకి మిక్సీ అనేది నీట్గా ఉంటుంది, రిపేర్ రాకుండా ఉంటుందన్నమాట. చూడండి, మిక్సీ అయితే ఎంత పాడైపోయిందో. అంటే మనం దోశ పిండి, ఇడ్లీ పిండి కానీ ఏదైనా మనకి చట్నీలు పట్టేటప్పుడు ఇలా అంతా చిట్టిపోతూ ఉంటుంది కదా. మనం అది డైలీ తూడ్చాలంటే తూడ్చలేము, ఒక్కొక్కసారి టైం కూడా ఉండదు. కాబట్టి ఈ విధంగా మనం ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా కొద్దిగా పేస్ట్ అయితే తీసుకొని ఒక బ్రష్ పైన వేసి ఇలా వాటర్లో తడి చేసుకుంటూ ఇలా నీట్గా రుద్దామనుకోండి, నీట్గా అయిపోతుంది. మనం మిక్సీని అయితే నీళ్ళు పోసి కడగలేం కాబట్టి ఈ విధంగా తూడ్చేసి తర్వాత ఒక క్లాత్తో, పొడి క్లాత్తో తూడ్చేయండి. తర్వాత ఆ క్లాత్ని మళ్ళీ నీళ్ళలో పిండేసి నీట్గా తూడ్చేసామంటే నీట్గా ఉంటుంది. అలాగే మనకి ఇయర్బడ్ ఉంటుంది కదా, ఇయర్బడ్కి ఇలా సందులలో దానిలో తూడ్చామనుకోండి, ఎక్కడైనా ఏదైనా ఇరుక్కొని ఉన్నా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా తూడ్చి నీట్గా పెట్టుకోవడం వల్ల మనకి మిక్సీ అనేది రిపేర్ రాకుండా ఉంటుంది. అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి.